అల్ గినాఉ యుమ్మితు నిఫాక ఫిల్ కల్బి, హృదయాల లోపల ఈ పాటలు అనేవి మునాఫిక్ లక్షణాలు పెంపొందిస్తాయి అని తెలియచేశారు. అయితే రంజాన్ సందర్భంగా అల్హమ్దులిల్లాహ్ చాలా చోట్ల మంచి మంచి నాతులు అంటే ఉర్దూలో కానీ లేదా అరబీలో కానీ ఇస్లాంకి సంబంధించిన విషయాలను ఒక పద్యం రూపంలో చదువుతారు. దీనిని నాత్ అంటం జరుగుతుంది. అయితే ఇది ఎంతగా పెరిగిపోయింది అంటే ఖురాన్ కంటే ఎక్కువగా దీనికే ప్రాధాన్యత వచ్చేసింది. ఎప్పుడైతే ఒక వస్తువుని దాని స్థానాన్ని మార్చేసి ఇంకొక వస్తువు పెడతామో అది తప్పు అవుతుంది. ఎక్కడ ఏది ఉండాలో అది అక్కడే ఉండాలి. ఎప్పుడన్నా ఏదన్నా నాతు విన్నారు అంటే ఏదో నెలకొకసారి లేదా రంజాన్ కాబట్టి మొదట్లోనే విన్నారు, లేదా రంజాన్ అయిపోయాక విన్నారు, ఇంతవరకు బాగానే ఉంది. కానీ అదే నాతులో పాటల్లో మ్యూజిక్ వచ్చేసింది, బాజా భజంత్రీలు వచ్చేసాయి, ఎగరటము గంతులేయటం వచ్చేసింది, బట్టలు లేకుండా తిరగటం వచ్చేసింది. ఈ మొత్తం కూడా దూరినప్పుడు ఇదేమైంది, నాతు పాట కిందకి వెళ్ళిపోయింది, ఈ పాట హరాం అయిపోయింది. ఎక్కడి నుంచి ఎందుకు ఎలా వచ్చింది అంటే ఏదైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అవకాశం ఇచ్చారో మసీదు లోపల హస్సాన్ బిన్ సాబిత్ రజియల్లాహు తఆలా గారు, హస్సాన్ బిన్ సాబిత్ రజియల్లాహు తఆలా గారు కొన్ని పద్యాలు చదువుతూ ఉన్నారు. ఉమర్ రజియల్లాహు తఆలా గారికి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. హస్సాన్ బిన్ సాబిత్ రజియల్లాహు తఆలా గారికి అర్థమైంది, నేను పద్యాలు చదువుతున్నాను కాబట్టి నేను కోపం వచ్చింది అని చెప్పారు. మీకంటే గొప్ప వ్యక్తి ఉన్నప్పుడే నేను పద్యాలు చదువుకున్నాను, మీరు నాకు ఇలా కోపంగా చూడాల్సిన అవసరం లేదు అని అన్నారు. ఆయనకంటే గొప్ప వ్యక్తి ఎవరు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉండంగా మసీదు లోపల హస్సాన్ బిన్ సాబిత్ రజియల్లాహు తఆలా గారు పద్యాలు చదువుకునేవారు. కానీ అదే పరిస్థితి అదే మసీదు లోపల ఉమర్ రజియల్లాహు తఆలా గారి కాలం రాగానే ఎక్కడ లేని కోపం ఎందుకు వచ్చింది అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉన్నప్పుడు ఉన్నట్టు పద్యాలు ఇప్పుడు అలా లేవు. అప్పుడు కేవలం మంచి మాటలు, మంచి విషయాలు, ఖురాను హదీసుకు సంబంధించిన విషయాలు, మనల్ని మనం ప్రోత్సహించుకునేలా ఉండే విషయాలు ఉండేవి. కానీ ఇప్పుడు అలా లేవు. ఎక్కడ లేని పాటలు వచ్చేస్తున్నాయి, ఎక్కడ లేని ఇస్లాంకి సంబంధం లేని పనులు దూరిపోతున్నాయి. రేపటి రోజు ఇందులో బాజా భజంత్రీలు రావచ్చు, ఈ రేపటి రోజు ఇందులో మ్యూజిక్ రావచ్చు, రేపటి రోజు ఇందులో బట్టలు లేకుండా ఎగిరే పరిస్థితి కూడా రావచ్చు, డ్యాన్సులు కూడా వేయచ్చు. కాబట్టి ఆ కోపాన్ని ఆయన చూపించారు. మనం కూడా ఉమర్ రజియల్లాహు తఆలా గారిలాగా పాటలు అన్న విషయంలో కాస్తంత కోపం చూపించుకోవాలి. మసీదు లోపల పాటలు అనేవి అస్సలు ఉండకూడదు. బయట ఉండొచ్చు అంటే అక్కడ కూడా ఉండకూడదు. కానీ నాతులు ఏవైతే ఉన్నాయో తాక్ జాగారం రాత్రుల్లో, తాక్ రాత్రుల్లో దువాలు చేసుకోవాలి, నమాజులు చదువుకోవాలి, ఖురాన్ చదవాలి. ఆ స్థానాన్ని కూడా ఈ పాటలు కబ్జా చేసేసాయి. రంజాన్కి సంబంధించిన 4 పాటలు వినేటము, ఏదో ఘనకార్యం చేసినట్లు భావించటము, ఇదంతా కూడా ఖురాన్ హదీసు యొక్క దూరం అవటం వలన వస్తుంది. ఏదైతే వస్తువుని మనం గ్రహించాలో, ఏదైతే వివరణ మనం గ్రహించాలో ఆ స్థానంలో ఇంకొకటి తీసుకురావటం వలన ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోవటం వలన. పద్యాలు చదువుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటే డ్యాన్సులు కూడా వేయొచ్చులే అన్న స్థితి మన దగ్గర ఉంది. కాబట్టి ఈ పరిస్థితి మనకు వద్దు అనుకుంటే గనక ఖురాను హదీసు మాత్రమే చదువుకుంటూ ఉండాలి. ఎప్పుడన్నా ఏదన్నా వినిపించినా కూడా సైలెంట్గా ఉండిపోవాలి. ఒక సహాబీ అబ్దుల్లా బిన్ ఉమర్ రజిల్లాహు తఆలా గారు ఒక ప్రాంతం గుండా వెళ్తూ ఉన్నారు. కొన్ని శబ్దాలు, సంగీతం యొక్క శబ్దాలు వింటారు. అలా విన్నారో లేదో చెవుల్లో వేలు పెట్టుకున్నారు. కొంత దూరం వెళ్ళాక వేలు తీసేశారు. ఎందుకు ఇలా చేశారు అని పక్కనున్న జనాలు అడుగుతారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా ఇలాగే చేశారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా చేసి మాకు అన్నారు, ఈ పద్యాలు, ఈ సంగీత వాయిద్యాలు, ఈ పాటలు హృదయాల లోపల దొంగ ముస్లిం లక్షణాలు తీసుకొస్తాయి, మునాఫిక్ లక్షణాలు తీసుకొస్తాయి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి మనం ఈ పాటలతో, పద్యాలతో, అలాగే ఈ మ్యూజిక్లో, డ్యాన్సులతో జాగ్రత్త వహించాలి. లేదు అంటే గనక ఖురాన్ హదీసు స్థానాన్ని ఈ పద్యాలు, పాటలు, డ్యాన్సులు కబ్జా చేసేస్తాయి.